బా బో కట్టారు ఇది గుడి మాత్రం. చేసేవాళ్ళు అనుకోవాలన్న ఎన్ని డిజైన్లు, కళాకారులు.
పైన పువ్వ పువ్వ లోపల పువ్వది.
చౌడమ్మ గుడి ఇది ప్రొద్దుటూరులో, కొత్తది ఇప్పుడే రెడీ అవుతుంది అంతా. ఇంకా కలర్లో ఎన్ని కొట్టే ఉన్నాయి, ఇప్పుడు అంతా రెడీ అవుతుంది గుడి. గ్రానైట్ మాత్రం బాగుంది కింద, పైన సీలింగ్కి డిజైన్, స్లాబ్కి.
అదే పాత గుడి ఇది, కొత్త గుడి అని చెప్పు.
పాత గుడి అది. ఇప్పుడు అక్కడున్న చౌడమ్మ తల్లిని ఇక్కడ కొత్త గుడి అంతా రెడీ చేస్తారనమాట. ఇది ఇదంతా రెడీ అవుతుంది ఇప్పుడే. ఇంకా అంతా రెడీ అయినట్టు ఉంది, ఇంకా అంతా కలర్లు కొట్టాలి. ఇది ప్రొద్దుటూరులో ఉండేది ఇది టెంపుల్. ఒక పాతది అయితే చౌడమ్మ గుడి, అది చిన్న రూమ్ వచ్చి దాంట్లో ఉంది అమ్మవారు.
అమౌంట్ చెప్పింటాను, అమౌంట్ చెప్పింటాను ఇంకైతే.
లోన ఓరగా చౌడమ్మ ఫోటో ఉంది నా, లోన ఓరగా చౌడమ్మ ఫోటో ఉంది.
చెప్పు, స్వీట్స్ చెప్పు, మాట్లాడుతున్నాను. సరస్వతి విగ్రహం.